జనసేన అధ్యక్షుడు డిప్యూటీ సీఎం Pawankalyan తనకు తానుగా చేస్తున్న ప్రకటనలు, తాను ముందుకు వెళ్తున్న వ్యవహార శైలి తెలుగుదేశం పార్టీ పైన పరోక్షంగా ఒత్తిడి పెంచుతోంది. పవన్ కళ్యాణ్కు వస్తున్నంత మైలేజ్ టీడీపీ నేతలకు రావడం లేదు అన్న చర్చ కూడా మొదలైంది. Pawankalyan తనకు తాను ఒక ఆదర్శమైన వ్యక్తిగా చూపెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగానే ఇటీవల తాను జీతం తీసుకోను, తన ఫర్నిచర్ కూడా తానే తెచ్చుకుంటానంటూ కూడా Pawankalyan వ్యాఖ్యానించారు. ఈ ప్రకటన వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ అగ్రనేతలు కూడా ఈ ప్రశ్న ఎదురవుతుంది. మరి మీరు కూడా జీతాలు తీసుకోవడం, మీ ఫర్నిచర్ మీరే తెచ్చుకుంటారా అన్న ప్రశ్న కూడా వస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం Pawankalyan చేసిన ప్రకటన అసలు తాము వినలేదు అన్నట్టుగా మౌనంగా ఉన్నారు. అంటే Pawankalyan లాగా ప్రభుత్వానికి సంబంధించిన డబ్బు వాడుకోకుండా ముందుకు వెళ్ళేందుకైతే తెలుగుదేశం పార్టీ నాయకులు పెద్దగా సుముఖంగా లేనట్టుగా ఉన్నారు. ఇంకో ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇటీవల పవన్ కళ్యాణ్ను కలిస్తే ఆయనకి ఏదైనా ఒక సమస్య చెప్పుకుంటే అది సాల్వ్ అవుతుంది అన్న వాతావరణం సృష్టించబడుతున్నాం కూడా తెలుగుదేశం పార్టీకి కొంత ఇబ్బందిగానే ఉంది. భీమవరానికి చెందిన ఒక యువతి 9 నెలల క్రితం ప్రియుడితో కలిసి వెళ్ళిపోయింది. మొన్న 10 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ తల్లిదండ్రులు కలిసి మా అమ్మాయి 9 నెలల నుంచి కనిపించడం లేదు అని చెప్పంగానే Pawankalyan ఆదేశాలతో పోలీసు యంత్రాంగం వేగంగా కదిలి వాళ్ళు ఇద్దరు కాశ్మీర్లో ఉన్నట్లు గుర్తించి విజయవాడకు తీసుకుని వచ్చారు. దాంతోపాటు Pawankalyan తప్పిపోయిన 32,000 మంది మహిళల్ని కూడా Pawankalyan నాయకత్వంలోనే ట్రేస్ చేయగలుగుతారు, వాళ్ళందరినీ గుర్తించగలుగుతారు అంటూ కూడా జనసేన పార్టీ వాళ్ళు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఎక్కడ కూడా హోంమంత్రి పాత్ర కావచ్చు, ముఖ్యమంత్రి పాత్ర కావచ్చు, వాళ్ళకి ఎక్కడ పెద్దగా స్కోప్ కనిపించడం లేదు. పైగా వాళ్ళ పేర్లు కూడా ఎక్కడ ప్రస్తావనకు రావడం లేదు. అంతా Pawankalyan ఆధ్వర్యంలోనే ఇది జరుగుతోంది. 32,000 మంది మహిళల్ని కూడా పవన్ కళ్యాణ్తోనే సాధ్యం వాళ్ళని తీసుకురావడం అన్న ఒక హైప్ కూడా జనసేన వాళ్ళు సృష్టిస్తున్నారు. ఇప్పటికైతే ఒక అమ్మాయిని తెచ్చారు కాబట్టి మిగిలిన 32,000 మందిలో మిగిలిన ఎంతమందిని తెస్తారు, Pawankalyan ఎంతవరకు చొరవ చూపుతారు అన్నది ప్రశ్న. ఇందుకోసం ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేస్తామంటూ కూడా Pawankalyan చెప్తున్నారు. అయితే ఇప్పుడు భీమవరానికి చెందిన ఆ అమ్మాయిని తీసుకురావడంలో కావచ్చు, ఇంకా తప్పిపోయిన 32,000 మంది మహిళల్ని Pawankalyan నిజంగా వాళ్ళలో కొద్ది మందినైనా తీసుకురాగలిగితే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ను రాజకీయాలకు అతీతంగా అభినందించాల్సిందే. కానీ ఇందులో పోలీసుల పాత్ర ఎంత మేరకు ఉంటుంది, హోంశాఖ పాత్ర ఎంతవరకు ఉంటుంది, టీడీపీ ప్రభుత్వ పెద్దగా ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవ ఎంతవరకు ఉంటుంది, వాళ్లకు ఎంత మేరకు ఈ పనుల్లో పేరు వస్తుంది అన్నది కూడా చూడాలి. దీంతో పాటు ఇంకో ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటి తెలుగుదేశం పార్టీకి అంటే, Pawankalyan ఇటీవల చేసిన ప్రకటన కేవలం అన్నా క్యాంటీన్లే కాదు, డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయాలని ఆయన బహిరంగంగానే చెప్పారు. Pawankalyan చెప్పిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది అన్నది పెద్ద చర్చ. కనీసం 30% మేర అంటే 100 క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే అందులో 70 క్యాంటీన్లు అన్నా క్యాంటీన్ అంటే ఎన్టీఆర్ పేరు మీద ఉన్న మిగిలిన 30 అన్న కనీసం డొక్కా సీతమ్మ పేరుతో ఉండాలి అన్నది జనసేన పార్టీ ఆలోచనగా చెప్తున్నారు. ఇందుకు తెలుగుదేశం పార్టీ అంగీకరిస్తుందా?
30% అడుగుతున్నారంటే పరోక్షంగా ఇక అధికారంలో కూడా వాటా, ప్రతి నిర్ణయంలో తమ వాటా, సొంతంగా రాజకీయంగా కూడా ఎదిగేందుకు జనసేన పార్టీ ప్రయత్నాలు చేస్తోందా అన్న అనుమానాలు ఇప్పటికే తెలుగుదేశం పార్టీలో కూడా ఉన్నాయి. అయితే డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని Pawankalyan బహిరంగంగానే డిమాండ్ చేసిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే చంద్రబాబు నాయుడికి మరో ఆప్షన్ కనిపించడం లేదు. ఒకవేళ Pawankalyan ఇంత బహిరంగంగా చెప్పిన తర్వాత కూడా డొక్కా సీతమ్మ పేరుతో క్యాంటీన్లను ఒకవేళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పాటు చేయకపోతే అదొక పెద్ద రిఫ్ట్ అవుతుంది, ఇంకా అనుమానమే లేదు అందులో. ఇక డిప్యూటీ సీఎంగా Pawankalyan ఉండడం కూడా ఒక అవమానంగానే భావించాల్సి ఉంటుంది. తాను స్వయంగా చెప్పిన తర్వాత కూడా మొత్తం అన్నా క్యాంటీన్ల పేరుతోనే ఏర్పాటు చేస్తే మాత్రం అది పవన్ కళ్యాణ్కి అవమానమే అవుతుంది. సో చంద్రబాబు నాయుడు ఎంతమేరకు Pawankalyan ఆలోచనను స్వాగతిస్తారు? డొక్కా సీతమ్మ క్యాంటీన్లను జనసేన ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని కోరుకుంటుంది? ఇవన్నీ కూడా రాజకీయంగా కూడా ప్రభావం చూపే అవకాశాలు ఉంటాయి. దానికి తోడు ఇప్పటికిప్పుడు తెలుగుదేశం పార్టీకి కాపు సామాజిక వర్గం నుంచి మరో ఇబ్బంది కూడా ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నెల 4వ తేదీన Vangaveeti Ranga జయంతి ఉంది. ఆలోపు కృష్ణా జిల్లాకు Vangaveeti Ranga పేరు పెడుతున్నట్టు ప్రకటించాలి. దాంతోపాటు విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయానికి కూడా రంగా పేరు పెట్టాలి అంటూ కాపు ఐక్యవేదిక చంద్రబాబు నాయుడికి లేఖ రాసింది. అప్పుడే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటేనే, ఈ రెండు నిర్ణయాలు తీసుకుంటేనే కాపు కమ్మల మధ్య మైత్రి బలంగా ఉంటుందని కూడా కాపు నేతలు తమ లేఖలో చంద్రబాబు నాయుడుకి వివరించారు. అయితే ఇది సాధ్యమవుతుందా అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్న. 4వ తేదీ అంటే దగ్గరకు వచ్చేసింది. కానీ కృష్ణా జిల్లాకు Vangaveeti Ranga పేరు, విజయవాడ విమానాశ్రయానికి రంగా పేరు పెట్టేంత సాహసం చంద్రబాబు నాయుడు చేస్తారా? ఎందుకంటే గతంలో ఏం జరిగింది, Vangaveeti Ranga ఉన్నప్పుడు అక్కడ ఏం జరిగింది, రెండు సామాజిక వర్గాల మధ్య ఎంత వివాదం నడిచింది, హత్య జరిగిన తర్వాత ఏ వర్గం ఆస్తులు టార్గెట్ అయ్యాయి, ఇదంతా చరిత్రలో చాలా వివాదాస్పదమైన ఘట్టం. అలాంటి నేపథ్యంలో విజయవాడ విమానాశ్రయానికి కృష్ణా జిల్లాకు రంగా పేరు పెడతారా చంద్రబాబు నాయుడు అన్నదైతే చూడాలి. ఒకవేళ రంగా పేరు పెట్టేందుకు 4వ తేదీ చంద్రబాబు నాయుడు ప్రకటన చేయకపోతే ఇక కాపు సంఘాలు కాపుల్లో మెల్లగా తెలుగుదేశం పార్టీ మీద ఇక వ్యతిరేకత మొదలవడం అన్నది, వాళ్ళు కూడా గలమెత్తడం అన్నది కూడా మొదలవుతుంది. సో డొక్కా సీతమ్మ క్యాంటీన్ల విషయంలో ఏం చేస్తారు, రంగా పేరు విషయంలో ఏం చేస్తారు చంద్రబాబు నాయుడు అన్నది అయితే చూడాలి. అయితే ఒక్క తేడా మాత్రం బాగా స్పష్టంగానే కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్కు ప్రచారంలో వస్తున్నంత మైలేజ్, ఆయన మాటలకు ఆయన పనులకు వస్తున్నంత ప్రచారం తెలుగుదేశం పార్టీ అగ్రనేతలకు కూడా రాలేదేమో అన్న అభిప్రాయం అయితే ఉంది.